వతఆవను అలల్ బిర్రి వత్తక్వా వలా తఆవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్ వత్తకుల్లాహ ఇన్నల్లాహ షదీదుల్ ఇకాబ్. భయభక్తుల విషయాలలో, మంచి విషయాలలో ఒకరికొకరు ప్రోత్సహించుకోండి, సహాయం చేసుకోండి. పాపాల విషయాలలో, అల్లాహ్ నుంచి దూరం చేసే విషయంలో ఎవరు ఎవరికి సహాయంగా నిలబడకండి. అల్లాహకు భయభక్తులు చూపించండి, ఆ అల్లాహ్ దృఢంగా పట్టుకునేవాడు అని చెప్పడం జరిగింది. అయితే మంచి పనులు, మంచి విషయాలు, ఇవి ప్రపంచంలో ఎన్నో మంచి పనులు ఉన్నాయి. ప్రతి మంచి పనిలో కూడా మనం దూరిపోవాలి. ఇది ప్రవక్త గారి ఆజ్ఞగా మనం భావించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, వల్లాహు ఫి ఔనిల్ అబ్ది మా కానల్ అబ్దు ఫి ఔని అఖీహి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ దాసుల వెనకాల సహాయంగా ఉంటాడు. ఎవరైతే తమ సోదరుల కోసము, జనాల కోసం సహాయంగా నిలబడతారో అలాంటి వ్యక్తుల వెనకాల అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఉంటాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే ప్రవక్త గారు మనల్ని సహాయం చేయండి అని, ఇతరులను ఆదుకోండి అని ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి ఒక దాన గుణం అనేది మన దగ్గర తప్పకుండా ఉండాలి. అయితే ఈ దాన ధర్మాలు కానీ మంచి పనులు కానీ చేసే విషయంలో అల్లాకు భయభక్తులు చూపించాలి. ఒక ఖర్జూర పండు, ఒక అరటికాయ దానం చేసి నలభై మంది ఫోటోలు దిగాల్సిన అవసరం లేదు. మంచి పని ఒక చేతితో చేసింది ఇంకొక చేతికి తెలియకుండా చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన మంచి పనులు చక్కగా ఉండాలి, సులభంగా ఉండాలి, చూపించే విధంగా, ఒకళ్ళని చూపించుకునే విధంగా ఉండాల్సిన అవసరం లేదు. అలాగే పాప యొక్క పనులు, షిరిక్ యొక్క పనులు, వీటిలో ఎవరికి ఎక్కడ కూడా సహాయం చేసేది లేనే లేదు. ఈ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేదు. ఇది ఇస్లాం యొక్క సిద్ధాంతము. మరి మీలాదున్నబీ ఏదైతే మన ముందుందో, ఈ మీలాదున్నబీ సందర్భంగా ముస్లింలు వస్తున్నారు, చందాలు తీసుకుంటున్నారు, మేము అది పెడతాం ఇది పెడతాం అంటున్నారు. దీనిలో ఏది కూడా ఇస్లాం ధర్మానికి సంబంధించినది కానే కాదు. ప్రవక్త గారి ఆజ్ఞ గాని, ఆమోదం గాని, సహాబాల జీవితంలో ఇలాంటి పనులు గాని మనకు కనిపించలేదు. కాబట్టి అలాంటి వాటిలో పాలు పంచుకోకూడదు, సహాయం కూడా చేయకూడదు, పక్కన నుంచొని తమాషా కూడా చూడకూడదు. ఏది చేసినా కూడా ఒక రకమైన ప్రోత్సాహం మనకు వాళ్ళకి లభిస్తుంది. సర్కస్ చేసేవాళ్ళు ఊరకనే చేస్తారు, వాళ్ళకేం పని పాట లేదా అంటే వారి ఆదాయం కోసము జనాలు రావాలి, వచ్చి చూడాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు చేస్తారు. జనాలు వస్తేనే వారికి ఆదాయము. అలాగే మనం చేసే పనుల కారణంగా ముస్లింలు మీలాదున్నబీ పండగప్పుడు ఓ తెగేసుకుంటూ ఎగేసుకుంటూ వస్తారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఎవరు రాకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? కాబట్టి ఇస్లాంలో ఇది లేదు అని మనం దూరంగా ఉండిపోవాలి. బాగుంది కాబట్టి చూడొచ్చు అంటే అనుమతి లేదు. మీరు చూస్తున్నారు కాబట్టే వాళ్ళు చేస్తున్నారేమో. ఒకప్పుడు మొహర్రం ధూమ్ధాంగా జరిగేది, నడి బొడ్డులో మొహర్రం యొక్క మంటలు పెట్టేవారు, ఎగిరేవాళ్ళు ఎగిరేవాళ్ళు, దూకేవాళ్ళు దూకేవాళ్ళు, కొంతమంది అయితే ప్రాణాలు పోగొట్టుకునేవాళ్ళు. మరి వాళ్ళు ఎందుకు చేశారు అంతగా అంటే జనాలందరూ చూస్తున్నారు కాబట్టి చూసేవాడు ఒక్కడు లేకపోతే ఎవరు మాత్రం అక్కడ నిప్పులు పెడతారు, ఎవరు మాత్రం అక్కడ కాళ్ళు కాల్చుకుంటారు. కాబట్టి మనం ప్రోత్సాహం అనేది ఏ రూపంలో కూడా ఇవ్వకూడదు. అలాగే చందాలు ముస్లింలే కాదు ముస్లిం కాని వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎప్పుడు వాళ్ళ పండగలప్పుడు మేము విగ్రహం పెడుతున్నాము, మండపం పెట్టుకుంటున్నాము, మాకు ఏదైనా సహాయం చేయండి అని వస్తారు. అయితే ఈ విషయంలో మేము సహాయం చేయకూడదని నిజంగా చెప్పాల్సి ఉంటుంది. అరవాల్సిన అవసరం లేదు, కరవాల్సిన అవసరం లేదు. మాకు ఇస్లాంలో నిషేధం ఇది, ఇలా మేము సహాయం చేయకూడదు, ఇది ధర్మాల విషయం కాబట్టి మా దగ్గరికి రాకండి అని మంచిగా వారికి సలహా ఇవ్వాలి, వారికి తెలియచేయాలి. అరవాల్సిన అవసరం లేదు, కరవాల్సిన అవసరం లేదు, ఇది ఇస్లాం యొక్క పద్ధతి, మేము రాకూడదని చక్కగా చెప్పేసేయాలి. అలాగే వాళ్ళు వాళ్ళు కూడా మీలాదు నబీకి మేము కూడా ఇస్తున్నాం కదా అంటూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇది కూడా ఇస్లాం పద్ధతి కాదు, మీరు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ ధర్మం ప్రకారము దానికి అనుమతి ఉంటే అది మీ ఇష్టము, కానీ మా ధర్మంలో దానికి అనుమతి లేదు అని చెప్పాల్సి ఉంటుంది. వాళ్లకున్న అనుమతులు మనకు లేవు, ఎన్నో విషయాలలో వాళ్ళకి ఎన్నో అనుమతులు ఉన్నాయి, కానీ ఇస్లాం ధర్మంలో మనకు లేదు కాబట్టి మనం ఏమీ చేయలేకపోతున్నాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశాడు, వమా దుబిహ అల నుసుబ్. హరాం విషయాలలో ఒక హరాం ఏమిటి అంటే ఆస్థానాల వద్ద ఏదైతే జబా చేయటం జరిగిందో అది ముస్లింలుగా ఉన్న ప్రతి ఒక్కరి మీద హరాం చేయటం జరిగింది. ఆ జిబా ఏదైతే ఉందో అది అల్లాహ్ పేరు మీద చేస్తే పర్వాలేదు, ఆస్థానాల వద్దకు తీసుకెళ్లి అక్కడ జిబా చేశారన్నా కూడా అది చెల్లనే చెల్లదు. బువానా అని ఒక హదీస్ వస్తుంది. బువానా అనే ఒక ప్రాంతము, అది సాధారణ ప్రాంతము, అక్కడ జనాల సంచారం ఏమీ ఉండదు. ఎవరన్నా జనాలు జిబా చేయాలనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి జిబా చేస్తారు. ఊర్లో జిబా చేస్తే వాసన వస్తుంది, రక్తం పడుతుంది వాసన, కాబట్టి అక్కడికి వెళ్ళి జిబా చేస్తూ ఉంటారు. ఒక సహాబి వచ్చారు, ప్రవక్త గారు మీరు మొక్కుబళ్ళు పెట్టుకోకండి అని చెప్పారంట, మరి నేను ఆ ఫలానా సమయంలో ఫలానా మొక్కుడు పెట్టేసుకున్నాను, ఇప్పుడు దాన్ని పూర్తి చేయనా వద్దా అని సహాబి అడుగుతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళి దాన్ని పూర్తి చేయండి అని అన్నారు. మొక్కుబడి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఒకవేళ మొక్కుబడి కనుక పెట్టేసి ఉన్నట్లయితే దాన్ని పూర్తి చేయండి అని అన్నారు. అది కూడా ఎలాంటి మొక్కుబడి? హలాల్ పద్ధతిలో ఉన్న మొక్కుబడి, అదైతేనే పూర్తి చేయాలి. నా పని పూర్తయితే నేను అజ్మీర్కి వస్తానని మొక్కుకున్నాను, వెళ్ళాలంటే అస్సలు వెళ్ళకూడదు, అది షిర్క్, అలాంటి పనులే చేయనే చేయకూడదు. నా పని పూర్తయితే పది మందికి అన్నం పెడతానన్నాను, పెట్టాల్సిందే. ఎందుకు? మన పని మొక్కుబడి ప్ర ప్రకారం పెట్టుకున్నాం కాబట్టి ఆ పది మందికి అన్నం తినిపించాల్సిందే. ఈ విధంగా ఇస్లాం సిద్ధాంతాలు మనకు సక్రమంగా ఉన్నాయి. బువానా అన్న ప్రాంతానికి వెళ్ళి మీరు జిబా చేయాలనుకుంటున్నారు, అక్కడ ఏమన్నా ఆస్థానాలు ఉన్నాయా, లేదా అక్కడ ఏదైనా జాతర జరిగేదా, అల్లాహ్ పేరు మీద కాకుండా ఇతరుల కోసం జిబా చేసే వాళ్ళు అక్కడ ఎవరైనా ఉన్నారా? ఇవన్నీ ప్రశ్నలు అడుగుతారు. లేదండి ప్రవక్త గారు, ఆ వాతావరణం ఆ ప్రాంతం చక్కగా ఉంటుందని సహాబాలు అన్నారు. అప్పుడు సరే మీరు వెళ్ళండి అని ప్రవక్త గారు అంటారు. కాబట్టి ఎవరికైనా మనం చందా ఇచ్చే విషయంలో వరద బాధితులు వచ్చారంటే పోటీ పడి మరి వాళ్ళకి సహాయం చేయాలి. ఈ విషయాలు ఇప్పుడు ప్రస్తుత కాల ప్రకారము చూపించుకోవాలి. మనం ఏదైనా సహాయం చేశామంటే చూపించాల్సిందే. తబ్లీగీ జమాత్ వారు వారు ఎక్కడికున్నా ఎక్కడున్న ఫోటోలు తీసుకోవటం లేదు. దీని కారణంగా ఏమవుతుంది అంటే మీ ముస్లింలు ఎక్కడని ప్రశ్నించినప్పుడు చూపించుకోవటానికి ఏమీ కనిపించటం లేదు. భారతదేశంలో ఒక పెద్ద సంస్థ కాబట్టి దాని గురించి చర్చించుకుంటాము. మరి తబ్లీగీ వాళ్ళు ఫోటోలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అల్లా పని అల్లా కోసం చేసుకుంటున్నాము, ఇందులో ఎవరికో చూపించాల్సిన అవసరం ఏముంది అన్న మంచి ఉద్దేశంతోనే చేస్తున్నారు. కానీ రేపటి రోజు జనాలు ప్రశ్నించినప్పుడు మేం కూడా ఉన్నాము, ఎవరికి చూపించుకోవాలన్న ఆశ లేదు అని చెప్పుకోవడం కోసం ఏదైతే చేస్తున్నామో ఇది అల్లా కోసం అయితే చేస్తున్నాము. చూపించకపోవటం కారణంగా ముస్లింలు మంచి పనులలో ఎక్కడా ముందు కనిపించటం లేదన్న ఒక భావన వస్తుంది. కాబట్టి మనం చేసే మంచి పని కొన్నిసార్లు చూపించుకోవాల్సి ఉంటుంది. మసీదు లోపల చేస్తున్నాము, అన్నాలు పెడుతున్నాము, ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు. ఇంట్లో పెట్టుకుంటున్నాము, ఎవరికి చూపించాల్సిన అవసరం లేదు. కానీ అదే బయట ఎవరికైనా సహాయం చేస్తున్నట్లయితే వాళ్ళ మొహం అవసరం లేదు. కానీ ఈ పని మనం ఏదైతే చేస్తున్నామో ఇది చూపించటం కారణంగా మిగతా వారికి ఆదర్శంగా నిలుస్తాము. మనల్ని చూసి ఇంకొకళ్ళు పోటీ పడతారు. దీని కారణంగా సహాయం చేసే జనాలు పెరుగుతారు. మనం చూపించుకోలేదు, మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు, వాళ్ళలో కూడా మంచి బుద్ధులు రావు. దీంతో సహాయం చేసే దాన చేతులు దాన గుణం ఎవరి దగ్గర ఉండకపోవటం కారణంగా అందరూ కూడా చేయి చాచటానికే ఇష్టపడతారు. కాబట్టి సహాయం అనేది అందరం కలిసి చేయాలి, పోటీ పడి మరీ చేయాలి, అల్లాహ్ కోసం అన్న ఉద్దేశంతోనే చేయాలి. కానీ కొన్నిసార్లు ఎక్కడైతే ఎవరైనా ప్రశ్నిస్తారన్న అనుమానం వస్తుందో ఫోటోలు తీసుకోవాలి. ఈ ఫోటోల కారణంగా ఇంకొకళ్ళకి మంచి చేయాలన్న ఆశ పుడుతుంది, ఇంకొకళ్ళు మన మీద పోటీకి వచ్చి వాళ్ళు కూడా సహాయం చేద్దామన్న ఉద్దేశం దొరుకుతుంది. కాబట్టి ఫోటోలు అనేవి మనం చూపించుకోవటానికైతే చేయము, కానీ చూపించటం కారణంగా ఇంకొకళ్ళకి సహాయం లభిస్తుంది. అలాంటి సందర్భంలో ఫోటోలు తీసుకోవటం కొంచెం అవసరం అనేది గ్రహించాలి.